Hello guys, welcome to Cineey. అప్పట్లో మన ఎన్టీఆర్ గారు అండ్ బాలకృష్ణ గారు నటించిన రెండు సినిమాలు ఈ కోటలోనే తీశారు. ఆ కోటలో తీసిన సినిమాలు రెండు కూడా మన ఇండస్ట్రీకి చాలా పెద్ద హిట్ ఇచ్చింది. అండ్ ఈ కోటకున్న మ్యాజిక్ ఏంటో ఈ వీడియో తెలుసుకుందాం. And please subscribe to my channel. ఆ రెండు సినిమాల్లో ఆది సినిమా ఫస్ట్ ఆ హీరో అక్కడ నుంచి వచ్చి దిగి ఇక్కడ నుంచి మెట్లు దిగుతాడు. ఆ సీన్ మాత్రం ఈ కోటలోనే తీశారు. అండ్ తర్వాత చెన్నకేశవరెడ్డి కూడా ఈ ఈ కోటలోనే తీశారు. మ్యాక్సిమం ఈ కోటలోనే షూటింగ్ మొత్తం జరిగింది. అండ్ ఏ కోటకైనా తన బయో డీటెయిల్స్ అయితే ఉంటుంది. అండ్ ఈ కోట కూడా చాలా డీటెయిల్స్ అయితే ఉన్నాయి. మీకు కావాలంటే జూమ్ చేసి చూపిస్తా. ఇదేదో అరబిక్ భాషలోనే ఏదో లాంగ్వేజ్లో ఉంది. ఏ రాజులైనా ప్రజల కోసం చాలా పెద్ద పెద్ద బావులను తవ్వించేవాళ్ళు. సో ఈ కోటలో కూడా చాలా పెద్ద బావి ఉంది. And here it is. Wow, it's a nice place. చాలా పెద్దగా ఉంది అయితే. లోపల ఏదో దేవుని ఫోటో కూడా ఉంది. కిందికి వెళ్ళడానికి కూడా ఇక్కడ ప్లేస్ అయితే ఉంది. సో నేనైతే వెళ్ళడానికి ట్రై చేస్తా. And here it is. So ఒకసారి కిందికి వెళ్ళి అయితే చూద్దాం. కిందికి అయితే వెళ్తున్నాను. యా, చాలా భయంగా ఉంది నాకైతే, ఎవరు లేరు. పావురాలు పాములు ఉంటాయని కొంచెం భయం వేస్తుంది. Yeah, such a wonderful place ఇదైతే. ఇక్కడ ఫ్యూచరిస్టిక్ సినిమాలు ఏదైనా సరే తీయొచ్చు. అండ్ చాలా మంచి ప్లేస్ ఉంది ఇదైతే. నాకు తెలిసి murder place and murder planning situation scene ఇలాంటి మూవీస్ తీయడానికి ఇక్కడ కరెక్ట్ అయిన ప్లేస్ ఇదైతే.
ఎన్ని చెప్తున్నా కానీ ఫైనల్గా ఈ కోట ఎక్కడ ఉందో మీకు చెప్పలేదు కదా. ఇది ఈ కోట వనపర్తి డిస్ట్రిక్ట్లోనే ఉంది. అండ్ వీలైతే ఒకసారి విజిట్ చేయండి. ఆది సినిమా అండ్ చెన్నకేశవరెడ్డి హిట్ ఇచ్చిన మన ఇండస్ట్రీకి ఇలాంటి మూవీస్ కూడా చాలా చాలా హిట్స్ రావాలని కోరుకుంటూ, ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని subscribe చేయండి. అండ్ మూవీ షూటింగ్ ప్లేస్ గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ని subscribe చేసి లైక్స్, కామెంట్ అండ్ కామెంట్ చేయండి. Thank you for watching.